పిల్లలు, ఇక్కడ కొన్ని అక్షరాలు ఉన్నాయి. ఈ అక్షరాలతో ఏర్పడే కొన్ని పదాలను తయారు చేయాలి, సరేనా? ఇప్పుడు చూడండి, ఇది ఏం అక్షరము?
వ ప ఉ ల డ బ త
ఇది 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 ఇది. ఇప్పుడు ఈ అక్షరాలతో ఏర్పడే పదాలు తయారు చేయాలి. ఉదాహరణకు నేను ఒకటి చేసి చూపిస్తాను, మళ్ళీ మీరు తయారు చేయాలి. ఇప్పుడు చూడండి, తా,
త
ఇదేమిది?
బ
ఇదేమిది?
ల
కలిపితే ఏమవుతుంది?
తబల.
తబలా. ఇప్పుడు గౌతమ్ తేజ్ వచ్చి తయారు చేయాలి.
త ల తల. త ల తల.
Very good. Next సంగీత వచ్చి.